హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక పెద్ద షాక్ అని కూడా చెప్పవచ్చండి. ఇప్పటి నుండే పెన్షన్ అనేది తనిఖీ అయితే చేస్తున్నారండి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ తనిఖీ అయితే జరుగుతుంది. ఇందులో 2,50,000 మందికి అయితే పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుందండి. అయితే వీరందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాము. ఇకపోతే కొత్తగా పెన్షన్ గనక అప్లై చేసుకోవాలి గనక అనుకుంటే మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా అండి. 50 సంవత్సరాల పెన్షన్ ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా అండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికెప్పుడైతే తెలియజేస్తూనే ఉంటాను. మన ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా అయితే మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అనేది కూడా చెప్పవచ్చండి. అది ఎవరైతే పెన్షన్ దొంగ పెన్షన్ తీసుకుంటారో వారందరికీ ఈ పెన్షన్ అనేది రద్దు చేయడం అయితే జరుగుతుందండి. అది ఎవరెవరికి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా మన ప్రభుత్వము వికలాంగులపైనే ఈ కన్ను అనేది పడిందండి. ఎందుకంటే ఈ వికలాంగులు మామూలు వికలాంగులు వైకల్యం కలిగి ఉంటారు కదండి, వాళ్ళకి కాకుండా మామూలుగా వికలాంగులుగా ఉంటారు కదండి. అంటే చిన్నగా ఏదో ఒకటి దెబ్బ తగిలి వికలాంగులు సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ తీసుకొని ఉంటారు కదండి. వీళ్ళకి ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుందండి. మొత్తం మీదగా మన ఏపీ రాష్ట్రం మొత్తం మీదగా 60 లక్షల పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఇందులో 2,50,000 మంది పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇకపోతే ముఖ్యంగా ఎవరి పెన్షన్ రద్దు చేయడం అయితే జరుగుతుందంటే మన ప్రభుత్వము ఒకరి మీద అయితే నిఘా అయితే వేయడం అయితే జరిగిందండి. అది ఎవరంటే వికలాంగుల పైన, ఓకేనా అండి. చాలామంది వికలాంగులు ఏం చేస్తున్నారంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సదరం సర్టిఫికేట్, దొంగ సదరం సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఈ పెన్షన్ అనేది తీసుకుంటున్నారండి. ఈ పెన్షన్ అనేది తీసుకుంటున్నారు కాబట్టి, ఈ దొంగ సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళకి ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుందండి. వీళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి పర్సంటేజ్ అనేది ఎక్కువ పెట్టుకొని వీళ్ళైతే సర్టిఫికేట్ తీసుకుంటున్నారండి. వీళ్ళకి 40% పైన అయితే పర్సంటేజ్ అనేది ఉండాలండి. అలా కాకుండా వీళ్ళకి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు 40% పైన సర్టిఫికేట్ తీసుకొని అయితే వస్తున్నారు.
ఈ విషయము ప్రభుత్వానికి అయితే చేరిందండి. అందుకని చెప్పి వికలాంగులు ఎవరైతే దొంగ సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకి మన ప్రభుత్వము పెన్షన్ అనేది రద్దయితే చేయడం అయితే జరుగుతుందండి. అంగవైకల్యం కాకుండా ఎవరైతే మామూలుగా వికలాంగులు ఉంటారో వారికి వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఈ వెరిఫికేషన్లో మీకు గనక తప్పు గనక ఉంటే మీకు ఈ పెన్షన్ అనేది రద్దయితే చేస్తారండి. అంతకు ముందైతే మీరు మీ వెరిఫికేషన్ అనేది మీరు ఫస్ట్ చూసుకోండి. మీ సర్టిఫికేట్ ఒరిజినలా కాదా అని చెప్పి మీరే ఒకసారి ముందుగా అయితే చూసుకోండి. ఓకేనండి. ఒక్కసారి కనుక పెన్షన్ రద్దు అయితే మళ్ళీ మీకు ఎప్పటికైతే పెన్షన్ అనేది రాదండి. ఓకేనా? అయితే దీనికి సంబంధించి ఆగస్టు 30 లోపల అయితే తనిఖీ అయితే చేస్తారండి. ఇకపోతే దీర్ఘకాలిక వ్యాధులు వీళ్ళు ఉంటారు కదండి, మనకి కొంచెం బాగలేకపోయినా కూడా వీళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ అనేది తీసుకొని వచ్చి పెన్షన్ అనేది తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళకి పెన్షన్ అనేది రద్దు అయితే చేస్తారండి. ఓకేనా? ఇకపోతే ఒంటరి మహిళ గురించి అయితే మాట్లాడుకుందాం. ఒంటరి మహిళ, మీ భర్త గనక 10 సంవత్సరాలు ఎక్కడైనా దూరంగా ఉండి మళ్ళీ తిరిగి వచ్చి మీరు మీ భర్తతో కలిసి ఉంటే మీకు ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేస్తారండి. ఎందుకంటే మీకు మీ భర్తతో పాటు మీరు కలిసి ఉంటున్నారు కాబట్టి మీరు దొంగ సర్టిఫికేట్ తీసుకొని మీరు లేదు నా భర్త లేరు దూరంగా వెళ్ళిపోయారని చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటే అది కుదరదండి. ఎందుకంటే మీ గురించి ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర అయితే విచారణ అయితే చేస్తారండి. అలా వెరిఫికేషన్ చేసుకొని మీకైతే పెన్షన్ అనేది ఇస్తారు. లేదు అనుకుంటే మీరు మీ భర్తతో కలిసి ఉన్నారు అని తెలిస్తే మీకు ఎప్పటికీ ఈ ఒంటరి మహిళ పెన్షన్ అనేది రాకుండా అయితే చేస్తారండి. అలాగే 50 ఏళ్ళు నిండిన వారికి పెన్షన్ అనేది ఇస్తారండి. ఇకపోతే వితంతువు, వికలాంగులు, వృద్ధులు, ట్రాన్స్జెండర్స్, తర్వాత అంగవైకల్యం కలిగిన వాళ్ళు ఉంటారు కదండి, వీళ్ళకందరికీ కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలి గనక అనుకుంటే మీరు ఈ ఆగస్టులో అయితే అప్లై చేసుకోవచ్చండి. కానీ దీనికి కొంచెం ప్రాసెస్ అనేది లేట్ అయితే అవుతుందేమో అండి. ఎందుకంటే మనకి గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే వాళ్ళు రావాలి. వీళ్ళు గనక వస్తే మీకు మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ అప్లికేషన్ అనేది తీసుకొని మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తర్వాత మీరు వితంతువు అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్, తర్వాత మీరు ఒంటరి మహిళ అయితే దానికి సర్టిఫికేటు, ఓకేనా అండి. మీరు వికలాంగులు గనక అయితే సదరం సర్టిఫికేట్, ఇవన్నీ మీరు కరెక్ట్గా పెట్టుకొని ఉంటే మీకు గ్రామ సేవక్, వార్డు సేవక్ వాళ్ళు వచ్చి మీకు ఈ అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి అయితే ఇస్తారండి. మీకు వచ్చేదానికి, ఈ పెన్షన్ వచ్చేదానికి ఇంకొన్ని రోజులు అయితే పడుతుందండి. మీరు దీనికి ఓపికతో ఉండండి. ఓకేనా అండి. మీకు ఖచ్చితంగా కన్ఫామ్గా అయితే మీకు ఈ పెన్షన్ అనేది మీకైతే వస్తుంది. ఓకేనా అండి. ఈ వాలంటీర్ల గురించి అయితే కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయండి. ఈ చర్చలు ముగిసిన తర్వాత అయితే మీకు మీ పెన్షన్ అనేది మీకైతే వస్తుంది. ఓకేనండి. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం ఓపికతో అయితే ఉండండి. ఓకేనా అండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికెప్పుడైతే తెలియజేస్తూనే ఉంటాను. నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ను మీకు ఎప్పటికప్పుడైతే మీకు తెలుస్తూనే ఉంటుంది. ఓకేనా అండి.